ఓం శ్రీ ఉమాయే నమః. ఉమాసహస్ర వైశిష్ట్యం నవమ శతకము షట్త్రింశ స్తబకము శ్లోకము మరి తాత్పర్యము పద్దెనిమిది నుండి ఇరవై ఐదు వరకు. శ్లోకం పద్దెనిమిది. ఓజ సత్య తేజ సత్య జన్మభూమి రచ్యుత నీలకంజ బంధుబద్ధమౌళిరాగ మస్తుత వితరాగ పాసజాలనా శబ్ద కంజనా విశ్వపాలిని మయా మహేశ్వరీ విచింత్యతే. తాత్పర్యము: కాంతి ప్రతాపములకు స్థిరమూలమైనదియు చంద్రచూడయు వేద వినుతయు విరాగబంధములను నశింపజేయుటకు దీక్షపూనిదయు విశ్వరక్షణయగు పరమేశ్వరిని నేను ధ్యానింతును. శ్లోకం పంతొమ్మిది. అండమండలం యయా నిరంతరం చ పచ్యతే సంస్మృత్యశేషభూతార్ధ పీఠికాసుయా శ్వాసదృష్టి సంవిద్భూష్మనాద వారివర్త్మభీ ర్యాముపాసతే విధో నమామి తాం పరాత్పరాం. తాత్పర్యము: నిరంతరము బ్రహ్మాండ సముదాయమును పరిణామము పొందుచున్నదియు సర్వప్రాణుల హృదయములందు నేను ఉన్నాను అను జ్ఞానరూపమున ప్రకాశించునదియు శ్వాస దృష్టి సంవిత్ ఊష్మ నాద జలరూప మార్గములలో విద్వాంసులచే ఉపాసింపబడినదియును పరాత్పరైన పరమేశ్వరిని నమస్కరింతును. శ్లోకం ఇరవై. పంచయుగ్మేష భృతత్పరాత్పరా సురార్చిత పంచవ్రక్త వ్రక్త పద్మచైంచరీకలోకనా వంచికాంతరగ్న శత్రు సైచయ ప్రణాశిని ప్రేతమంచయశాయిని కులం చిరాయ పాతుమే. తాత్పర్యము: దశమహావిద్య రూపిణియు సర్వశ్రేష్టయు దేవపూజితయు పరమశివ ముఖాస్త దృష్టి కలదియు మోసగాండ్రైన కామ క్రోధ లోభ మోహ మద మాత్సర్యములను అంతఃశత్రువులను నశింపజేయునదియు పంచప్రేత మంచాదిశాయినియగు దేవి మా కులమును సర్వదా రక్షించుగాక. శ్లోకం ఇరవై ఒకటి. కర్మణా యథా విధిద్విజాతయో యంతి యాం బ్రహ్మణా యథా శృతం స్తువంతి యామధీతనః చేతసా యథా గురూక్తి చింతయంతి యాం విదః సా పరాజ్జగత్రయీ జనన్యజా జయత్యుమా. తాత్పర్యము: బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్యులనబడు మూడు వర్ణముల వారు శాస్త్రవిహిత కర్మతో ఏ దేవిని పూజింతురో, వేదాధ్యయనము చేసిన వారు తాము విన్న విధముగా వేదముతో ఏ దేవిని స్తుతింతురో, విజ్ఞులు గురూపదేశమును అనుసరించి మనస్సుతో ఏ దేవిని ధ్యానింతురో, త్రిలోక జనని జన్మరహిత పరమేశ్వరి అయిన ఆ ఉమాదేవి సర్వోత్తముగా విలసిల్లుచున్నది. శ్లోకం ఇరవై రెండు. వాసుదేవ జాయయా వినమ్రయా నిషేవిత వామదేవ చాటు చిత్రవాక్య బంధలాలిత వాసవాది దేవతాజయ ప్రణాద హర్షిత వారయత్వగాని మే వసుంధరాభృతసుత. తాత్పర్యము: వినయవతైన లక్ష్మీదేవిచే సేవింపబడినది, పరమేశ్వరుని ప్రియవాక్యములచే లాలింపబడినది, ఇంద్రాది దేవతల జయ జయధ్వనులతో సంతోషించినది అయిన పార్వతీదేవి నా పాపములను నశింపుజేయుగాక. శ్లోకం ఇరవై మూడు. పూర్ణిమా సుధామరీచి సుందరాస్య మందలా ఫుల్ల పద్మపత్ర దీర్ఘ సంప్రసన్న లోచన పుణ్యభూనిషేవనాయ పుత్రమేతమద్యుతం పూర్ణికామమాదదాతు పాదలగ్నమంబికా. తాత్పర్యము: పున్నమ చంద్రుని వలె అందమైన మోముతోనూ, వికసించిన తామర రేకుల వలె దీర్ఘములై ప్రసన్నములైన నేత్రములతోనూ విలసిల్లు అంబిక పవిత్రమైన భారత భూమిని సేవించుటకు ఉద్యమించి పాదములను ఆశ్రయించిన ఈ పుత్రుని గణపతిని సఫల మనోరథిని గావించుగాక. శ్లోకం ఇరవై నాలుగు. లాలయంతి బాలకం వతం ససీతదీదితిం శీలయంతి సూక్ష్మతాం మనాంసి యోగినామివ కాలయంతు పాపినాం కులాని సంహితీత్సతాం పాలయంతు చ స్మితాని యోషితః పురద్విషః. తాత్పర్యము: శివశిరోభూషణమైన బాలచంద్రుని లాలించుచు యోగుల మనస్సుల వలె సూక్ష్మములగుచున్న పార్వతీదేవి హాసములు పాపులను అంతమొందించి సజ్జనులను రక్షించుగాక. శ్లోకం ఇరవై ఐదు. పాదసేవిన కవేర్మనోహారతి శక్వరీ వర్గయేష నాట్యకారి నిర్జరీగణో యథా లోకజాల చక్రవర్తి పుణ్యయోషితో మనా సమ్మదాయ సాధు కష్టవారణాయ కల్పతాం. తాత్పర్యము: పాదసేవకుడుకు గణపతి కవి మనోహరముగా అతిశక్వరీ ఛంద ప్రసారగతమగు తూణికా వృత్తములతో రచించిన ఈ స్తుతి బృందము నాట్యము చేయు అప్సర స్త్రీగణము వలె సర్వలోక సార్వభౌముడైన పరమేశ్వరుని సతియగు ఉమాదేవి మనస్సునకు ఆనందము కలిగించి సజ్జనుల కష్టములను నివారించుగాక. ఇది నవమ శతకము షట్వింశస్తబకము శ్లోకము మరియు తాత్పర్యం పద్దెనిమిది నుండి ఇరవై ఐదు వరకు. షట్వింశస్తబకము సమాప్తము. నవమ శతకము సమాప్తం. శుభం భూయాత్.